అది మర్చిపోయా.
India gate
ये है कोस्टल रोड।
అది కింగ్ జార్జ్ ఐదో అని ఆయనకి పోర్చుగీస్ అమ్మాయిని ఇచ్చారు కదా పెళ్లి చేసి, ముంబై కట్నం ఇచ్చారు కదా. కట్నం ఇచ్చి ఆయన ఇక్కడికి వచ్చేటప్పుడు వెల్కమింగ్గా కట్టారంటది.
సెకండ్ టైం అన్నాడుగా.
అవును, కానీ మొదటి టైం వచ్చినప్పుడు లేదు, రెండో టైం వచ్చినప్పుడు కట్టడానికి చాలా సంవత్సరాలు పట్టింది కదా అది.
అంటే ఇంగ్లీష్ వాడు చేసేది.
వాడు గొప్పడు సార్ వాడు. మీరు ఎన్నే చెప్పండి, సముద్రం కానీ కాలువలు కానీ లా
हम्म
ఇగో ఇందాక మనం చూసిన సబ్వే ఇదే.
అవునవును లాకులు కానీ ఏది కట్టాలన్నా
मतलब हाँ
ఏది కింద ఏంటి కానీ చెప్పాం అదా?
అటు నుంచి పోతుంటే కింద పోతుంది అంటారే అదే.
సముద్రంలో ఉందా?
సముద్రం కింద అన్నాడే అది. ఇది
వాటర్ ఉందా?
పైన
పైన కూడా లేదు, పక్క వెళ్తుందా?
పక్కగా వెళ్తుందండి.
तारफिक तो
నేనే సముద్రం కింద వెళ్తున్నాను నాకు చెప్పాను.
अभी कैसे बताबो
ఇదేనా
పైన వాటర్ ఉంది మాస్టర్,
जो आपको सोचा है
ఉందా?
అలా వెళ్తా
अभी कोस्टल रोड अंदर घुसा भी है।
పక్క వేసుకుంటాను.
Correct beach.
सीलिंग जाके
అదే చుట్టూ
भैया ये लिंक लिंक सीधा उधर जाता है ना?
हाँ हाँ सीधा ये इस ये कोस्टल रोड होके सीधा सीलिंग होके सीधा बांद्रा वेस्ट।
हाँ, ये सी लिंक को लिंक है ये ये ऊपर क्या है इस पे?
हाँ सीलिंग ऊपर पानी है।
నేను చెప్పి కరెక్టే, పైన నీళ్ళు ఉన్నాయి గురు, అలలు వాటరు.
నీకే వాటర్
ఊపర్ ఊపర్.
దీనిపైన ఉన్నాయి నీళ్ళు.
కింద ఉందా?
ఇది డౌన్లో ఉంది.
అంటే అడుగు ఇదేనా?
ఇది ఇది అడుగు అన్నాను.
కింద ప్లాట్ఫామ్ పోసుకున్నాడు గురు, ప్లాట్ఫామ్ పోసి కట్టుకున్నాడు.
हाँ दो तीन मीटर गया
వాడు ఇది ఎందుకు చేశాడని.
మరి అమ్మ స్థలం కోసం ఇదంతా వెళ్ళాలిగా
వాటర్ గురు,
जाते देर लगता हमारा यहाँ से सारे
ట్రాఫిక్.
ట్రాఫిక్ కోసం చేసుకున్నాడు.
बसों को बारह सौ बारह
ఇక ఎక్కడుంది స్థలం? పైన కట్టుకోవాలి.
ఎక్స్టెండ్ చేసుకోవడానికేమో సముద్రం ఇది, అందుకని కట్టుకున్నాడు.
वो चलती है।
అలా ఆపలేడు కదా.
हाँ हाँ
कितना दूर है भैया
अभी इधर से पंद्रह, ये तीन किलोमीटर है।
ये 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 अंडरग्राउंड कितना है? మూడు కిలోమీటర్లు ఉందండి అండర్ గ్రౌండ్.
हाँ तीन।
वो ऊपर दस किलोमीटर है ना?
नहीं नहीं दोनों एक ही। हाँ वो तो लंबा है वो हाँ नीचे।
वो सात या दस కిలోమీటర్ होता है. మాస్టారు తీస్తున్నారా? ఫోటోగ్రాఫర్ రావాలి ఇప్పుడు బయటికి.
ఆయన పనులు ఆయనే ఉంటాడు. కూర్చోబెట్టినందుకు బాగానే పనిచేస్తాడు.
అయితే మనిషికి కోపం లేదు కదా,
కూర్చుంది వచ్చినప్పుడు మెడకాయ చేసి పైకి లేదు.
అవునా? అమ్మో.
तो रिक्शा संगीत पड़ते हैं।
కాబట్టి ఆ స్థాయి తెచ్చుకోవాలి. ఇక దించడు కూడా దించడు.
అవునా?
ఒకసారి ఎక్కడైతే ఎత్తాడు,
ఆ. రాదు, వచ్చిందంటే పోదు.
तुम्हारा
ఎత్తే లోపల నేను వచ్చా.
ఆ.
లేకపోతే ఆ రోజు ఎత్తేవాడు పైకి.
ఆ.
వాడకానిచ్చాడు తీసుకెళ్ళి.
అవునా?
ఏ ఆటలు ఎక్కడ రావట్లేదు, ఎక్కడ బీపీ వచ్చింది కదా పక్క తీసుకెళ్ళి, ఎక్కడ బీపీ వచ్చింది పక్క తీసుకెళ్ళి.
కేక్ కేక్ అంటాడు సార్. ఆ. ఆ సునీల్ గాడు వెంకటేష్ లేనప్పుడు కేక్ కేక్ అంటున్నాడు వాడు.
हाँ
అంతే అంతే.
నీ తల్లి బండకేసి నూకుతా.
అది కాదండి, నిజమే అండి. మూడు కిలోమీటర్లు డైస్ అండర్ గ్రౌండ్.
बीस सौ
ఇప్పుడు డైరెక్ట్గా సీ మీదకి వెళ్ళిపోతాం. ఇప్పుడు నమ్ముతారు మీరు సీలో ఉందని.
अरे তুমি দাকুলিয়ে ওয়ান के
ఆ, సీ మీదకి, సీలో నుంచి మీదకి వెళ్తారు
सोना के साला याकर में साला
బాగుంది.
আর আর তোর ইয়েতে হলো পাঁচ হাজার, আর আর হলো পাঁচ হাজার।
అది ఆఫీస్
అది సీలింగ్ ఫుల్.
తలకాయ।
వర్లీ బాంద్రా ఎయిర్పోర్ట్.
ఆయన ఇల్లు కనపడుతుంది.
అది
అదే నల్లది.
నల్లడిదే
ఊరికే అది నెలదుగా.
అదే గురు, ఇప్పుడు కరెక్ట్గా అతని ఇంటి ఎదురే ఉన్నాం మనం. ఇదిగో ఇదే,
పక్కదే.
అదిగో లోతా పక్కందే.
అదే రైట్ రైట్ సైడ్ ఆ
ఆ నల్లదానికి రైట్ సైడ్ ఉన్నది.
అదే పందిరి పందిరి ఉన్నది.
పందిరి పందిర్లుగా ఉంది కదా, పందిరి పందిరిగా.
ఈ గ్రీన్ వెనకాల
ఇదిగో ఇదిగో ఇప్పుడు ఆ లోతా ఉంది కదా, దాని పక్కద పందిర్లది.
इंटीरियर इधर से
అదేనా అద్దాలు అద్దాలు.
అదే ఆ ప- అట్టపెట్టెలాగా ఉంది కదా, అద్దాలు అదే.
కాకేదో
राइमन
ఓకే ఓకే.
సార్ అది ఎటు కావాలంటే అటు తిరిగిద్దంటగా
राइमन बहुत बड़ा
ఫ్లోరు.
मयूर राइमन
చూడు పక్కన
మరి సీషోర్ చూసుకోవడానికి ఇటువైపు చూసేవాడికి సీషోర్ చూసుకోవడానికి చేసాడు.
हाँ
ఇది సముద్రం మీద ఉందా?
ఏది
कते
ఈ మళ్ళీ
ఆహా కాదు, సముద్రం సముద్రం పక్కనే ఉంది ఇది.
ఇంకా ఇంకా ఎంటర్ కావాలి. సముద్రం లోపలికి వెళ్ళిపోద్ది ఇది. మల్లేశ్వరరావు, సముద్రం లోపలికే వెళ్ళుద్ది.
ఇంకా కన్స్ట్రక్షన్
ఆహా, అయిపోయింది అయిపోయింది, ఆగండి. వెళ్ళుద్ది చూడండి.
अठारह सौ ये बनेली यार।
ఆఫీస్
अरे दत्तो से
అది ఆపటానికా? నాకు తెలియదు.
కవర్లో
ఎవడు ఎటువైపు చూసినా కనపడుతుంది ఇది.
कते
వాడు చాలా తెలివిగానే ప్లేస్ వాళ్ళు ఏమన్నా డైరెక్ట్గా సముద్రం వచ్చేస్తారు.
బాయ్, ఇటు ఇటు వెళ్తుందా ఎల్ షేపు, మళ్ళీ అటు తిరుగుద్ది.
हाँ
ఇది ఏం చేశాడంటే సుందరరావు గారు, ఊళ్ళో ట్రాఫిక్ ఉంది కదా, అటు ఒక అటు ఒక ముంబై ఏరియా మొక్క ఉంది, ఈ మొక్క ఉంది, ఈ రెండింటిని కలపడానికి ఊళ్ళో కంటే ఎక్కువ అవుతుందని సీలో గుండా బ్రిడ్జిలు వేసుకుంటా ఆ మొక్క కలిపాడు వీడు.
हाँ हाँ हम्म हम्म
ఓ ఇది ఇంకా ఘోరంగా ఉంది.
పీక్ అవర్స్లో చాలా దారుణంగా ఉంటుందమ్మ ట్రాఫిక్.
అద్దాలు చూడండి, అద్దాలేనవి బ్లూ కలర్లో
ఒక మాటలో చెప్పాలంటే ఇది బైపాస్ అండి.
అదిగో సముద్రంలోకి వెళ్ళేది అది.
అక్కడ దేనికి వెళ్తున్నారు దానిలోకి?
అవతల ముక్కు ఉంది, ముంబై ముక్క
తాజ్ అది ఇంకొకటి.
కదా.
వారి అమ్మ.
ఇటు మాస్టర్ ఇటు తీయండి వీడియోస్, ఇటు తీస్తున్నారు అవి.
అగ్గిపెట్టెలా లేకపోతే బిల్డింగ్లా?
ఓ ఇది అన్న మనం తిరిగింది ఇందాక కెంగరాలు.
ఇప్పుడు తిరుగుతాం గింగరాలు.
ఇప్పుడు వెళ్తుంది.
ఇదే ఇందాక మనం కెంగరాలు తిరుగుతుండే అన్నమే.
సాధ్యమైనంత వరకు పక్కన రోడ్డు వేసాడండి. కుదరనప్పుడు డైరెక్ట్ సీలో పిల్లర్స్ వేసేసాడు.
कहाँ हो,
ఇంకా రాలా,
సీ
कहाँ आप तो?
వస్తుంది వస్తుంది నాకు. One two three four five.
దాని దగ్గరికి కూడా వెళ్తున్నారు అటు నుంచి.
మాస్టారు ఆరు ఆరు పన్నెండు వెయ్యి.
ఆ?
हाजी अली, हाजी अली। छः सौ
ఇక్కడ అలలు పెరిగినాయి చూసారా?
अरे तो हम कैसे अंबरनाथ हमरा कते तक पच्चीस
మీరు ఇక్కడ వాటర్ అబ్జర్వ్ చేశారా?
दो हजार तक
అక్కడ వరకు ఏమో నల్లగా ఉంది, తర్వాత క్లీన్గా ఉంది, ఎర్రగా ఉంది.
అవును, అక్కడ దాకా నల్లగా ఉందా అది మంచిది అంతకుముందుది.
పోర్ట్ వచ్చినప్పుడు మురికి వస్తాయి కదా గురు.
అది ఇంకో చోట కనపడదు సార్.
పోర్ట్ వద్దులే, టైం అయిపోతుంది. ఇంకా చూడాల్సింది ఉన్నాయి, జుహూ ఎయిర్ బీచ్ చూడాలి.
मर्दा नेवी नेवी वाला नेवी के अथी है नेवी दो हजार अठारह सौ ना कल दो हजार गेलै रोलिंग बैठ दो घंटा लागलो एक घंटा
ఇప్పుడు పదకొండున్నర అయింది మాస్టారు. పోర్టుకి వెళితే పోర్టు లోపల బోట్ వేసుకెళ్ళాలి కదా, ఇంకా మనం ఇవాళ అయిపోయినట్టే.
ఊర్లో షిప్లు అయ్యేమని కనపడతాయి
गेलै छोड़लको तो कहलकै दू हजार लास्ट
అట్లా అవుట్స్కట్స్ తిప్పకుండా
భయ్యా
అసలు.
अपन तरफ से।
సముద్రంలో షిప్ లేదు సార్ ముంబైకి.
हाँ हाँ, पोर्ट वहीं पे जो
డ్రైవర్ భయ్యా, ఈ పోర్ట్ కిధర్ హై?
అక్కడ రెండు నిలబడి ఉన్నాయి చూడయ్యి.
ला, दे, खड़े थे ना, पार्किंग दिए ना,
ఆగే వాలా యా పీచే హై?
वो पीछे ही रह गया।
పీచే రह గయా.
जो घोड़ा नहीं बोल रहे थे, वो बस वही है।
हाँ घोड़ा, काला घोड़ा
हाँ, वो मनी ड्राइव से लेफ्ट मार के जाएंगे ना, पोर्ट इधर कोस्टल ब्रिज से घुसने से ना पहले जो है लेफ्ट में वही पोर्ट है पूरा।
వెనక్కి వెళ్ళిపోయింది మాస్టర్.
షిప్లు ఎక్కడ దూరంగా పెట్టారు.
ఇక్కడ కాదు, అక్కడే వెళ్ళిపోయింది కదా.
ఇప్పుడు వచ్చింది విశాఖ షిప్ యార్డ్.
पूर्णा बोलते
షిప్ యార్డు అదే షిప్ యార్డ్.
ఇండియాలోనే బిగ్గెస్ట్ షిప్ యార్డ్ అది.
क्या तारीख है?
ముంబైదా అసలు ఒక్కడ కొంచెం కూడా కనపడలేదు, ఒక షిప్ కూడా
ఇటు కాదు గురుమళ్ళీ,
అదే బ్యాక్ సైడ్.
ఇటు లోతు తక్కువ కదా, లోతు తక్కువలో షిప్ ఎందుకు వచ్చింది?
अरे हम तो अरे अच्छा भाई तरफ पता हिसाब करके वही लगा लेगा।
వీడు ఊళ్ళో వీళ్ళు ఆ బిల్డింగ్లకి చెడగొట్టడం ఇబ్బంది లేక వీడు అవుట్స్కట్స్లో లోపల పిల్లర్స్ వేసుకుంటూ వెళ్ళాడు వీడు
భారతదేశంలో సిమెంట్ అంటే నెంబర్ వన్ వీళ్ళే వాడతారు.
కదా. ఇప్పుడు ముంబైలో రిచ్ అన్నారు కదా, ఆ రిచ్నెస్ అంతా ఇక్కడే ఉంటుంది.
చూడండి, వాటర్ చూడండి ఒకసారి సార్, వాటర్ చూడండి.
రెడ్ కలర్
మట్టి కలర్
అదే రెడ్ అంటే మట్టి.
మట్టిను పైన గ్రీన్.
లోతు ఉందంటే నలుపు వచ్చిందంటే లోతు ఉందని అర్థం. నలుపు లేదా ఆ కలర్ వచ్చిందంటే లోతు లేదని అర్థం.
ఎవరన్నారో గ్రీన్ ఉంటే లోతు బాగున్నట్టు, మట్టి పైకి రాలేదు.
లోతు ఉంటే లోతు, ఈ రెడ్ అంటే లోతు అర్థం.
బాయ్ మాస్టారు, ఇదిగో ఆ ముందుకెళ్ళిన ముక్కను చూసారా? చివర పిల్ల లేచింది చూసావా? ఆ చివర ముక్క వేరు. ఇదంతా సముద్రం. ఇప్పుడు సముద్రంలో ఉన్నాం, క్లియర్ సముద్రంలో ఉన్నాం.
ఇప్పుడు మనం సముద్రంలో ఉన్నాం. ఒకసారి ఫోటోలు తీయొచ్చు సార్.
బాసు అక్కడ ఉంది ఎక్కడ బీచ్, పూర్తిగా సముద్రంలోకి వెళ్ళిన రోడ్డు ఇది.
అది అటు పక్కన అలలు కనపడుతున్నాయి
అక్కడ అక్కడ ఆ చివర ముక్క ఉంది, ముంబై ముక్క. ఆ ముక్క దగ్గరకు ఒకటి వెళ్ళాలంటే కొన్ని బహుశా గంటలు గంటలు ట్రాఫిక్ ఇబ్బంది అయి ఉంటుంది. అందుకని దానికి కన్వర్షన్గా బైపాస్ చేసుకున్నాడు వీడు. అయితే మామూలు వాళ్ళకైతే బాగా ఖర్చు అవుద్ది, ముంబై కదా. ఈ వార ఈ టోల్ పెట్టుంటాడు ఏదో ఒకటి.
టోల్ ఒక్కటి తగలలేదు.
ప్రస్తుతానికి తగల. భయ్యా ఏ రోడ్ పే టోల్ హే ఉందంట.
हाँ, अभी जैसे उतरेंगे ना वैसे सौ रुपये लेता है।
బిఎస్ఎన్ఎల్
దిగంగానే వంద రూపాయలు.
సీ పక్కన సెక్యూరిటీ తక్కువ ఉందండి.
అసలు చూడు, భూమి గుండ్రంగా ఉందంటే అదే అక్కడ అంత ఎత్తు ఉంది, ఇక్కడ చూడు ఎంత డౌన్లో ఉందో.
సీ సీకి సెక్యూరిటీ ఏం కనపడదు బాగా.
ఏంటది నాకు అర్థం కాల.
ఇప్పుడు సీ సముద్రం ఉంది కదా, ఇటు నుంచి ఎవడో ఒకటి షిప్ వేసుకో, బోట్ లాంటిది వేసుకొచ్చి వేసుకో.
మెరైన్ పోలీసులు తిరుగుతుంటారు కదా దాంట్లో.
లోపల ఉంటుందిలే నిఘా, భారీగా ఉంటుంది.
మెరైన్ పోలీస్ ఇంత పెద్ద సిటీ ఇంత సెక్యూరిటీ ఉంటుంది.
అదే
పైన ఏదో టవర్ మీద పెట్టుకుని చూస్తాను.
వాడు హెలికాప్టర్, నావల్ హెలికాప్టర్లు తిరిగితే
వాడు కప్ప కసపు గొడవలు వచ్చినప్పుడు కసపు గొడవలు వచ్చినప్పుడే సెక్యూరిటీ ఏం లేకుండా
ఏదో ఎప్పుడో ఒకటి అరా జరుగు జరగలేదు అనుకో.
వాడు మన కన్ను మూసి అప్పుడే వాడు చూస్తాడు. వాడు కావాల్సిన ఒక క్షణం కావాలి. వాళ్ళు ఎంత రెక్కి చేసి వెళ్తారంటే ఒక సంవత్సరాల తరబడి. ఇజ్రాయెల్ వాడంట మన ఇరాన్ మీద వాడు ఇంటెలిజెన్స్ని ఆ బాంబులు తయారు చేసిన తాళం పగలగొట్టాడు.
సుందరరావు గారు ఇటు చూడండి ఒక్క నిమిషం. ఇది ఉన్నాయి ఉన్నాయి కదా ఐరన్ రోపులు లాగాడు దీంతో మొత్తం ఇవే ఇక్కడ ఈ ఏరియా.
ఓకే.
అంతేమో తాళ్ళు వేస్తాడు.
ఉమ్. బిగిస్తారండి.
ఇదేదో బ్రిడ్జి మొత్తానికి చూడు, ఐరన్ బ్రిడ్జి.
ఉమ్. ఉమ్, ఊరుకోరండి.
ఆగేటంటే ఇక్కడ ముందు ఆగేవాళ్ళు అంటే వాళ్ళు
మొత్తం సీసీ కెమెరాల సర్వేలెన్స్ ఉంటుంది సార్ దీనికి. అదిగో సీసీ కెమెరాలు.
హైవే ఎక్స్ప్రెస్ కదా.
ఆ.
ये मुंबई का फेमस ब्रिज है, सीलिंग
ఆ, ఆ. బొంబాయి ఫేమస్ బ్రిడ్జ్ చూడు అసలు మొత్తం
ब्रिज का नाम क्या है?
Ceiling ceiling.
Ceiling.
మొత్తం మోటార్లు పనిచేస్తాయి.
Famous beach.
ये समुद्र में पहली बार बना है।
कि- कितने साल हुआ है बना के बाद?
हो इसको कम से नहीं तो पंद्रह साल हो गए रहेगा,
ఓ అది ఎన్నో సార్,
మాస్టారు, కట్టడానికే పదిహేను ఏళ్ళు పట్టిందంట.
पंद्रह साल।
చాలా తీసుకుంటుంది సార్ ఇది.
ఉమ్. పూరా హో గయా.
हाँ पूरा हो गया। अभी बना रहा है, इधर भी बना रहा है पूरा, ऐसे एकदम सीधा सीधा बना रहा है वो उधर तक बढ़ तक।
ఉమ్, ఇంకా కొంచెం రన్నింగ్లో ఉందంటాడు. అచ్చా.
అదిగో అక్కడ వేస్తున్నారు సార్.
ఆ, అదే.
ये बनाएगा ना तो ये वेस्टर्न लाइन का ट्रैफिक खत्म।
ఆ, ఆ. ఓకే, దాన్ని తీసుకొచ్చి దీనికి జాయింట్ ఇస్తాడు.
వాడు కడుతున్నాడు బాసు, లెఫ్ట్ రైట్ సైడ్ చూడు, చూడలేదు. అది ఇదంతా ఇంజనీర్ తీసుకుని అటే
అవును,
ఆకాశం
అది మన తెనాలికి గ్రాంట్స్ ఎందుకు రావట్లేదు అనుకుంటున్నా. దేశం మొత్తం ఇక్కడే దెబ్బ పెడుతుంది అమౌంట్ మొత్తం.
అదే ఇది ఒకటి పోయిపోతున్నారు.
ఆ.
ఇదిగో తోలు తోలు రాలేదన్నారు, వచ్చింది.
సముద్రంలో అన్ని కోట్లు ఖర్చు పెట్టి.
हाँ।
ఏంటిది?